కెప్టెన్సీ నుంచి Rohit Sharmaని తీసేయడానికి కీ రీజన్గా చెప్పుకుంటున్న కోచ్ గౌతమ్ గంభీర్కి హిట్ మ్యాన్ భారీ షాక్ ఇచ్చాడు. మంగళవారం CEAT cricket ratings award function జరిగింది. Champions Trophy గెలిచినందుకు గాను స్పెషల్ అవార్డు దక్కించుకున్నాడు hit man.
Taste Daily. Taste the Daily.
అయితే కెప్టెన్సీ పోగొట్టుకున్న తర్వాత ఫస్ట్ టైం పబ్లిక్ ఈవెంట్లో కనిపించడంతో ఏం మాట్లాడతాడా అని అంతా ఆసక్తిగా ఉన్న టైంలో ఛాంపియన్స్ ట్రోఫీలో టీం విజయానికి రాహుల్ ద్రావిడే కారణమంటూ ఆకాశానికి ఎత్తేశాడు. మా గెలుపు ఏదో ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాల కృషి కాదు, చాలా ఏళ్లుగా పడిన కష్టానికి అది ఫలితం. టైటిల్కు చాలాసార్లు క్లోజ్గా వచ్చినా గెలవలేకపోయాం. అందుకే సంథింగ్ డిఫరెంట్గా చేయాలని నిర్ణయించుకుని ఆ ఆలోచనతోనే టైటిల్ కొట్టాం. దానికి ప్రధాన కారణం రాహుల్ ద్రావిడే అంటూ ద్రవిడ్తో తనకున్న బాండింగ్ని పంచుకున్నాడు. అయితే విచిత్రం ఏంటంటే Team India Champions Trophy రెండు వేల ఇరవై ఐదులో గెలిచింది. కానీ ద్రవిడ్ Team India కోచ్గా రెండు వేల ఇరవై నాలుగు T twenty world cup వరకే ఉన్నాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలైలో గౌతమ్ గంభీర్ టీంకి హెడ్ కోచ్గా అపాయింట్ అయ్యాడు. అంటే నిజానికి ఛాంపియన్స్ ట్రోఫీలో Team India ఆడింది గంభీర్ కోచింగ్లోనే అన్నమాట. కానీ Rohit Sharma తన స్పీచ్లో ఎక్కడా కూడా గంభీర్ గురించి మెన్షన్ చేయలేదు. దీంతో ట్రోఫీ గెలిచినప్పుడు కోచ్గా ఉన్న గంభీర్ గురించి కాకుండా అంతకుముందు కోచ్గా ఉన్న ద్రవిడ్కి హిట్ మ్యాన్ క్రెడిట్ ఇవ్వడం అండ్
Taste Daily. Taste the Daily.
కనీసం గంభీర్ పేరును కూడా ఎక్కడా మెన్షన్ చేయకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీంతో రోహిత్ వర్సెస్ గంభీర్ వార్ మొదలైందంటూ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు.